ఇప్పుడు వీరధర్మజ స్వామీజీ గారిని మాట్లాడాలి.
జై శ్రీరామ్. భారత్ మాతాకి, గో మాతాకి. సాయంత్రం నాలుగు కావస్తుంది. ఆల్రెడీ గోమాత యొక్క మహత్యాన్ని మీరు అందరు తెలిసి వినే ఉంటారు. ఇక్కడ ఎవరు సామాన్యులు లేరు, అందరు అసామాన్యులే. ఎందుకంటే జమి మీద కూర్చున్న వాళ్ళే గొప్పవాళ్ళు, ఈ మీద కూర్చున్న వాళ్ళు తక్కువ వాళ్ళే నా దృష్టిలో పెట్టి. ఎందుకంటే దిగి తొందరగా వెళ్ళిపోతారు, వాళ్ళు మాత్రమే రెగ్యులర్గా కంటిన్యూషన్లో ఉంటారు. సో గోవును కాపాడడం ఎలా అనే దాని మీద అందరు మాట్లాడుతున్నాము. రెండే సమస్యలతో ఇది క్లియర్ చేయొచ్చు. ఈరోజు రాగులు, అరకలు, తర్వాత తైదలు, జీలకర్ర, మెంతులు ఎందుకు ఎక్కువ రేటు ఉన్నాయంటే అవి పండించేవాడు తక్కువ ఉన్నాడు, తినేవాడు ఎక్కువ ఉన్నాడు. ఇది సమస్య. దానివల్ల వాడి రేట్ ఎక్కువ. ఇప్పుడు ఆవును కాపాడేవాడు తక్కువ ఉన్నాడు, ఆవులు తక్కువ ఉన్నాయి, కానీ తినేవాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. కారణం ఏమిటంటే దానిపైన పరిపూర్ణమైనటువంటి అభియోగము, దాని గురించి సరైనటువంటి అవగాహన కార్యక్రమాలు ఈ దేశంలో రాష్ట్రంలో సంపూర్ణంగా జరగకపోవడమే. దానికి కారణం ఏమిటి అంటే వేదిక. మనం గోశాలలో వేదిక పెడితే రారండి. ఎందుకంటే గోశాలల దగ్గరకు వెళ్ళినప్పుడు అది ఉదయం వెళ్ళిపోయిన ఆవులు ఆఫీసరు చూడవలసిన వాడు మధ్యాహ్నం వస్తే అవి ఉండవు, అవి ఎక్కడో అడవిలో ఉంటాయి, చూపించడం అవసరం కుదరదు. సో ఎట్లయితే పిల్లలకి ఏబిసిడీలు నేర్పుతున్నామో అట్లా ఇప్పుడు హిందువులకు గోవును, గోవు యొక్క లక్ష్యాన్ని నేర్పేటువంటి ట్రైనింగ్ సెంటర్ లాంటి ప్రోగ్రామ్స్ చిన్నపిల్లల నుంచి స్టార్ట్ అయితే మేము కనుమరుగైపోయే లోపు ఆ పిల్లలు ఈ యొక్క ఈ ఉద్యమంలో పాల్గొంటారని నా యొక్క ఆలోచన. ఎందుకు అంటున్నామంటే ఇది మన దేవుడి గురించి మన బడులలోనే లేదు చెప్పడం, ఇంకా ఆవు గురించి చెప్పేవాడేవాడు. కాబట్టి మన బడులలో దేవుడి గురించి లేదు, ఆవు గురించి లేదు. అలాగే మన గుడులలో కూడా ఆవు గురించి దేవుడి గురించి చెప్పే పరిస్థితి లేదు. ప్రోగ్రాములు బాగా జరుగుతున్నాయి, పులిహోర ప్రోగ్రాములు, దద్దోజనము, కళ్యాణాలు, ఓడిబియ్యాలు, వస్త్రాలు కప్పుకోవడము, ఇవన్నీ బాగా జరుగుతాయి. కానీ ఆవును గురించి మాట్లాడేటువంటి పురోహితుడు లేడు, ఆవును గురించి మాట్లాడే పండితుడు కూడా కరువైనాడు, ఆవును గురించి మాట్లాడేటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా తక్కువైపోయింది. కారణం ఏమిటంటే ఉండి లేసిన డబ్బులను వెతుక్కోవడానికి, అవి లెక్కించుకోవడానికి టైం వాళ్ళ దగ్గర లేదు. వేములవాడ రాజన్న దగ్గర అవి నలభై రూపాయలకు ఒక కోడె కట్టేస్తున్నారు. నలభై రూపాయల కోడి కట్టేసడం కరెక్టే ఉంది, కానీ నలభై ఐదు సంవత్సరాల తర్వాత ఆ కోడెలు ఎడిపోతున్నాయి అనేటువంటి దాని మీద పరిపక్వమైన జ్ఞానం ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసే వేములవాడ రాజన్న దగ్గర లేదు, కొమురవెల్లి మల్లన్న దగ్గర లేదు. మరి ఇది ఈ డిపార్ట్మెంట్కి ఒక అకౌంట్ ఉంది. ఈ డిపార్ట్మెంటే ఆవులతో పాటు మన ధర్మాన్ని కాపాడాల్సిన డిపార్ట్మెంటే ఈరోజు ఆగం చేస్తున్నటువంటి కొంతమంది నాయకుల వల్ల, ఈరోజు వేరే వేరే యాత్రలకు డబ్బులు ఇవ్వడం వల్ల మన ధర్మంలో అనేక సమస్యలు ఏర్పడుతున్నాయి. మరి దీన్ని సెటరేట్ చేయాల్సినటువంటిది ఎవరంటే ఒక విశ్వ హిందూ పరిషత్తు, ఒక ఆర్ఎస్ఎస్, ఒక బీజేపీ, ఒక ఒక హిందువు, లేదా ఒక యుగ తులసి అధ్యక్షుడు, లేక ఒక బాలకృష్ణ గురుస్వామో, ఒక Vijaya Ram గారో, ఒక అమ్మవారో కాదు. హిందువుగా పుట్టినటువంటి ప్రతి జీవి దీనికోసం తన వంతుగా ఒక రూపాయిని రోజుకు దానం చేసేటువంటి అకౌంటు కనీసం దేశమంతా వ్యాపకంగా ఒక తెలంగాణలో ఒక అకౌంటును ఏర్పాటు చేయమని నేను గత అనేకమైనటువంటి మీటింగ్లో చెప్పడం జరిగింది. కానీ విశ్వ హిందూ పరిషత్కు ఒక అకౌంట్ ఉంటుంది, వినండి, బాలకృష్ణ గురుస్వామికి ఒక అకౌంట్ ఉంటుంది, నాకు ఒక అకౌంట్ ఉంటుంది, యుగ తులసికి ఒక అకౌంట్ ఉంటుంది, విజయరామ్కి ఒక అకౌంట్ ఉంటుంది. ఏ అకౌంట్లో వేయాలో అర్థం కాక వాడు పోయి మసీదులా దర్గాలలో వేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి. ఇది అసలు సమస్య. వీళ్ళందరినీ ఏకం చేద్దామని మొన్న వారు ఒక మీటింగ్ పెట్టారు. గోశాలలో ఉన్న వాళ్ళందరూ ఒక స్టేజీ మీదకి వస్తే ఒక ప్రెసిడెంట్ ఎన్నుకుందామని, అది కూడా అయిపోయింది. నేనేమంటున్నానంటే ఇలా ఆర్మీకి ఒక అకౌంట్ కావాలి. ఆర్మీలో జవాన్ పోతే గవర్నమెంట్ ఇచ్చేది మహా యాభై లక్షల్లో కోటి రూపాయలు ఇస్తుండొచ్చు, కానీ ఆ జవాన్ బతికుంటే తన పిల్లలకు వంద కోట్లతో సమానం. కానీ వంద కోట్లు ఇచ్చినా తండ్రిని తేలేము. అలానే వెయ్యి కోట్లు మన దగ్గర ఉన్న ఆవును మళ్ళొక ఆవును మనం సృష్టించలేము. ఇప్పటికే గిరిరాజ ఆవులు ఈ దేశం నుంచి పారిపోయినాయి, కాదు ఎత్తుకపోయారు. మన యొక్క దేశీయ ఆవులు చాలా కనుమరుగైపోయి ఈరోజు జెర్సీ ఆవులని బయటికి వచ్చినాయి, పందుల ద్వారా గొర్రెల ద్వారా తయారైనాయి. వీటిని చూసే పరిస్థితి మన పిల్లలకు రాకూడదు, మనకు అనారోగ్య సమస్యలు రాకూడదంటే ఎన్ని పాదయాత్రలు చేసినా ప్రణాళికబద్ధమైనటువంటి అకౌంటబిలిటీ లేకపోతే నమ్మకం ఉండదు. ఈరోజు నిన్నగాక మొన్న స్వర్ణగిరి క్షేత్రం ఏర్పడ్డది. మీరు ఎవరైనా స్వర్ణగిరి క్షేత్రానికి ధనం ఇచ్చిన వాళ్ళు చేయలేవటండి, ఒక్కడు ఉండరు ఈడ. కారణం ఏంటో తెలుసా? ఆయన చిన్నజీయర్ స్వామి వారు చెప్తే వారి యొక్క భక్తులు, వాళ్ళ బంధువులు అమెరికా, ఆస్ట్రేలియా అనేక దేశాల్లో వాళ్ళందరూ అకౌంట్ ద్వారా వేసేసారు డైరెక్ట్గా. స్వర్ణగిరి క్షేత్రం యాదగిరి క్షేత్రం కంటే ఎక్కువ డెవలప్ అయింది. ఎట్లా డెవలప్మెంట్ అయింది? సూత్రాన్ని తీసుకున్నారు. అటువంటి సూత్రాన్ని తీసుకునే ప్రయత్నము శివకుమార్ కానీ, బాలకృష్ణ గురుస్వామి కానీ, Vijaya Ram కానీ ఈరోజు గోశాలను మెయింటైన్ చేస్తూ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయినటువంటి వాళ్ళు, రిజిస్ట్రేషన్ లేనటువంటి వాటి వాళ్ళు, వీళ్ళందరూ ఒక ప్రణాళికబద్ధంగా నిజంగా ఆవు మీద ప్రమాణం చేసి ఒక అకౌంటబిలిటీ కావాలన్నాయా అని ఆలోచన చేయమనండి. ఏ ఏ గోశాలకు ప్రమాదం వచ్చినా, ఏ గోరక్షకుడికి ప్రమాదం వచ్చినా, ఏ యొక్క గోరక్ష ఉద్యమంలో ఎవరికైనా ఇబ్బందులైనా ఇమ్మీడియట్గా అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ కావాలి, డబ్బులు కానీ జబ్బులు కానీ. ఇది కరెక్ట్ అని మీరు అనుకుంటే చప్పట్లు కొట్టాలి. నేనే యథార్థం చెప్పడానికి వచ్చిన, నేను భజన చేయడానికి అయితే రాలేదు. ఎందుకంటే ఆవుల సంగతి నాకు తెలుసు, మీకు తెలుసు, కానీ ఎందుకు బతకలేకపోతున్నాయి అర్థం చేసుకోండి. ఇలా ఆరోగ్య రహస్య కేంద్రం గాంధీ హాస్పిటల్కి ఎదురుగా ఉంది. ఎంతమంది ఆరోగ్య రహస్య కేంద్రం ఆవు పిడకలు ఉన్నారు ఒకసారి చేయలేవటండి. ఇద్దరు ముగ్గురు. ఇగో వీళ్ళే అంతా రేపు ఇబ్బందులో పడేటోళ్ళు వీళ్ళే. నిత్యం దాని గురించి మాట్లాడేవాడే ఆవు మూత్రం తాగడం లేదు, గో అరకు తాగడం లేదు, గో పిడికలు ఇంట్లో వాడడం లేదు, నీతులు ఎందుకయ్యా చెప్పడం అనేటువంటి సిద్ధాంతం ఉన్నది. నిన్న ఒక ముస్లిం సోదరుడు నా దగ్గరికి వచ్చాడు. నాకు అతను ఆవు అంటే భక్తి ఉంది, అతనికి మంచి వాళ్ళ ఇంట్లో పెంచుకుంటాడు. నాతో అన్నాడు, స్వామి ఈరోజు అల్ కబీర్ పెట్టింది మీ వాళ్ళేనట, దానిలో పనిచేసేది డెబ్బై పర్సెంట్ మీ వాళ్ళేనట, ఎగుమతి అవుతుంది వేరే దేశాలకట. దానిలో ఇప్పుడు ఆ ఆవులను ప్రాణానికి తెగించి పోరాడేది మీ వాళ్ళే, కానీ ఆ ఆవును చాదలేక ఐదు వేలకో నాలుగు వేలకో అమ్మేది ఎవడు? మీ వాడేనట. ఇప్పుడు రోజు అరుస్తున్నారు మీరు ఈ రుద్రాక్షలు భద్రాక్షలు వేసుకొని మా మీద, కారణం ఎవడో మీరు అది తెలుసుకుంటే కదా ఇవన్నీ మాటలు బంద్ చేయాలన్నాడు డైరెక్ట్గా. నేను కూడా అన్నా, పాకిస్తాన్ తర్వాత భారతదేశం ఏర్పడ్డది, కానీ పాకిస్తాన్ తర్వాత పాకిస్తాన్ బోర్డు ఎవడు? వాళ్ళు సగం మంది ఇక్కడే పోయారు కాబట్టి మన పరిస్థితి కూడా అదే, ఆవు పరిస్థితి కూడా అదే జరిగింది. ఇప్పుడు ఆవును రక్షించుకోవడానికి పాకిస్తాన్లతో ఇబ్బంది లేదు, బంగ్లాదేశంతో కూడా ఇబ్బంది లేదు, భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులర్ హిందువులతోనే ఇబ్బంది ఉంది, అనవసరమైన పూజ చేసి ఆగమాగం చేసి యజ్ఞాలు చేసేటువంటి గురువులతోనే ఇబ్బంది ఉంది, పండితులతోని పురోహితులతోని ఇబ్బంది ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆవును ఈరోజు గణపతి రాజు తొమ్మిది రోజులు వినాయకుని పెట్టి మలమూత్ర విసర్జన చేసేటువంటి హుసేన్ సాగర్లో వేస్తున్నారు. ఎంతమందికి దీనిపైన జ్ఞానం ఉంది ఒక్కసారి ఆలోచన చేయండి. ఇప్పుడు అక్కడ వేయొద్దు అన్నారు అనుకోండి, మనోళ్ళే యుద్ధానికి వస్తారు ప్రభుత్వం మీదకి. నేనేమంటున్నా, అది కూడపడం మన ఉద్దేశం కాదు. మన ఉద్దేశం ఏమిటంటే వినాయకుడు చిన్నగా పెట్టండి, మీ ఆలోచన మీ యొక్క యూనిటీని పెద్దగా చేయండి రా బాబు అంటే, ఒకప్పుడు మట్టి వినాయకులు ఉండే, ఈరోజు యాభై ఫీట్ల వినాయకులు పెట్టుకుంటు చావడానికి ఎవరికి అవసరం ఇవన్నీ? వినాయకుడు చిన్నగా ఉండాలి. శ్రీశైలంలో శివలింగం గింతే ఉంటుంది జానడు, కోటి మంది పోతారు. నువ్వు పెద్ద విగ్రహం పెట్టి చూడు, ఆడికి పోయేది లక్ష మంది ఉంటారు. విగ్రహం పెద్దగుంటే కాదు, నీ యొక్క నిగ్రహం పెద్దగుంటే ఆటోమేటిక్గా పని జరుగుతుంది అనే ఆలోచన రావాలి. అలాగనే ఈ ఆవులు సరిపోవని ఇప్పుడు నానో ఆవులు వచ్చినాయి. ఈ ఆవులే సకా లీటర్ పాలిస్తలేవు. నానో ఆవుల పరిస్థితి ఏంటంటే కార్లలో అఫీషియల్గా పెట్టుకోపోవడానికి, ఆవును కోసం కొంచెం పరిచయం కావడానికి ఆ నానో ఆవులను తయారు చేస్తున్నారు జనమంతా. పోనీ అవి పెంచుకోవాలంటే కూడా లక్ష రూపాయల కోటి, రెండు లక్షల కోటి, మూడు లక్షల కోటి. అంటే స్వదేశీ ఆవులను ఖతం చేయడానికి జెర్సీ వచ్చింది, ఇప్పుడు నానో కూడా తయారు చేసే పరిస్థితి వచ్చింది. వస్తే వచ్చింది, పోనీ అవన్నీ కూడా పెంచుకుంటున్నా. కానీ యాభై వేల ఆస్ట్రేలియా కుక్క, అరవై వేల అమెరికా కుక్క, ఆఫ్ఘనిస్తాన్ కుక్క ముప్పై వేలు తెచ్చుకొని పెంచుకునే కుక్కల కొడుకులు ఈ దేశంలో ఎక్కువైతే ఆవులు ఎక్కడ పెరుగుతాయి? ఆవుల యొక్క ఆలోచన ఎక్కడ వస్తుంది? ఖచ్చితమైనటువంటి నిదర్శనంతో ఆవులను పెంచే ప్రయత్నంలో భాగంగా వీళ్ళు ఎవరు ధనవంతులైతే ఉన్నారో ఆ ధనవంతులు ఏదో ఒకరోజు ఖచ్చితమైనటువంటి ఆలోచనతోని ఒక అకౌంటబిలిటీని ఏర్పాటు చేయగలిగితే ఖచ్చితంగా హైదరాబాద్ అనేటువంటిది గోమహాక్షేత్రం హైదరాబాద్లోనే జరుగుతుంది. ఎక్కడ ఎందుకు జరగదంటే ఈ దేశంలో హైదరాబాద్లో అల్ కబీర్ అనేటువంటిది గట్టిగా రోజు కొన్ని వేల ఆవులు వధింపబడుతున్నాయి. ఆ పాపమంతా ఇక్కడ బతుకుతున్న Vijaya Ram గారికి, నాకు, మీకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి జీవికి, తెలిసినోడికి తెలియనోడికి అందరికీ ఆ పాపం వస్తుంది. ఎందుకంటే సంస్కార్త చోపార్తే కాతే గచ్చే గచ్చక అంటే చంపుటకు సలహానిచ్చేవాడు, వండువాడు, వడ్డించేవాడు, తినువాడు, తినుమని చెప్పేవాడు ఎనిమిది మంది ఘాతకులకు ఈ పాపం తగులుతుందని చెప్పారు. అందుకనే ఈ పాపం నాకు కూడా తగలొద్దని ఈ చివరి మూడు మూడు గంటల టైం అయినా నేను సిద్దిపేట నుంచి బయలుదేరి ఇక్కడ రావడం జరిగింది. ఇట్లా అనేక సార్లు వచ్చాం. చిన్మయ మిషన్ దాస్ని అరెస్ట్ చేసినప్పుడు వచ్చాం. ఇంకా అనేకమైనటువంటి ఉద్యమాల్లో ఇక్కడికి వచ్చాం. ఉద్యమంలో ధర్నాలు చేసేది హిందువులే, ఇలా సావుకు దగ్గరైతుంది కూడా హిందువులే. ఈరోజు హైదరాబాదులో బక్రీద్ కంటే ముందే లక్ష ఆవులు, యాభై వేల ఆవులు రోడ్డు మీద కట్టివేయబడ్డాయి.
డైరెక్ట్ రాజాసింగ్ గారు ఇన్ఫీల్డ్ మీద వెళ్ళి అందరికీ చూపించాడు. ఎందుకు? ఒక ఎమ్మెల్యేనే చూపించే పరిస్థితిలో ఉన్నాడు, చేపించే పరిస్థితిలో లేడంటే సామాన్యుడి పరిస్థితి ఏమిటి? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీరు ఆవును పెంచవలసిన అవసరం లేదు. ఇప్పుడు పెంచుతున్న వాళ్ళకి వాళ్ళు చేసే ప్రోడక్ట్ని మీరు కనుక అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి నెలకు ఒక మూడు వందల ప్రోడక్ట్ని మీ ఇంటికి కొరియర్ రూపంలో తెప్పించుకునే ప్రయత్నం చేస్తే ఆ ఆవులను పెంచేవాడికి ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు మీరు అవుతారు. ఆ ఎంకరేజ్మెంట్లోనే ఈ ఆవులు అనేటువంటి ఇంకా రక్షించబడతాయి. అలాగే నానో ఆవు ఖచ్చితంగా ప్రతి ఇంట్ ప్రతి ఫార్చునర్ కారు, చిన్న చిన్న కార్లు ఉన్న ప్రతి ఇంట్లో ఒక ఆవు, ఆ కుక్క ప్లేస్లో ఆవు ఖచ్చితంగా రావాలి. దాని రేటు తగ్గాలి. ఫస్ట్ నానో ఆవు యొక్క రేటు తగ్గితే నేనే ఒక నాలుగైదు కొని నలుగురు నలుగురు ధనవంతులకు ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ధనవంతులు ఆవులను కొనరు, వాళ్ళు కుక్కలు అయితే కొంటారు పెద్ద పెద్ద. ఎందుకంటే వాళ్ళకు ప్రమాదం ఎక్కువ, ఎవడైనా వచ్చి మీద పడితే కరుస్తాయి కుక్క, ఆవు కరవదు కదా, వాళ్ళ బాధ అది. సో కుక్కను కూడా ఉంచండి, ఆవును కూడా ఉంచాలి. ఈ రెండు ఉంచాలి అంటే ఖచ్చితంగా ధనవంతులకు దీనిపైన ఆలోచన రావాలి. ఈ పెంచే వాళ్లకు సంరక్షణించేటువంటి ధనం కూడా వాళ్ళ దగ్గర అకౌంట్లకు వచ్చేయాలి. ఎవరు అడగొద్దు, వాళ్ళు మా అకౌంట్లకు డబ్బులు వేయండి మేము గోశాల మేస్తున్నాం అని అడుగుతున్నారంటేనే పాపం చాలా ప్రమాదంలో హిందువులు ఉన్నట్టు ఆవులు ఉన్నట్టు లెక్క. అది పెంచేవాడు అసలే అడగకూడదు, తెలుసుకొని వేసే ప్రయత్నం జరగాలి. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్ని గోశాలలు ఉన్నాయో మొన్ననే లెక్క వచ్చింది, ఇంకా కొన్ని గోశాల లీస్ట్ రాలే. నిజంగా అవి కనుక వస్తే ప్రమాదంలో ఉన్న గోశాలన్నీ ఎంత ప్రమాదంలో ఖచ్చితంగా ఉదాహరణ ప్రకారంగా సత్యం చెప్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాళ్ళకు డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడితే ఆ ఆవులు ఇప్పటికైనా రక్షించబడతాయి. ఇప్పుడు ఎన్నో ఇప్పుడు మన కళ్ళ ముందే కొన్ని డెబ్బై ఆరు డెబ్బై ఆరు బక్రీద్ పండుగలు పోయినాయి. ఒక బక్రీద్కే పోతుందా, రంజాన్ కూడా పోతున్నాయి. అంటే మనం మరి పోనీ మనము మనం ఎందుకు ఊరుకుంటున్నామంటే ప్రణాళిక సిస్టమ్ అనేటువంటిది డెవలప్మెంట్ అయితలే. మీటింగులు జరుగుతున్నాయి, ఉద్యమాలు జరుగుతున్నాయి, పాదయాత్రలు జరుగుతున్నాయి, డబ్బులు ఖర్చు అవుతున్నాయి, కానీ ప్రణాళికాబద్ధమైనటువంటి సిస్టమ్ని మెయింటైన్ చేయడానికి ఇబ్బందులు అవుతున్నాయి మనకు. అది ప్రభుత్వం అని నేను అనడం లేదు, కానీ హిందువులు ఏకమైతే ప్రపంచంలో ఎవడు ఆపే శక్తి లేదు. ఎందుకంటే నూట యాభై కోట్ల మంది ఉన్నారు, వంద కోట్ల మంది దీని గురించి మాట్లాడితే చాలు, యాభై కోట్ల మంది గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి గ్రామ గ్రామానికి ఒక గోశాల ఏర్పాటయ్యేటువంటి కార్యక్రమం జరిగితే ఆ గ్రామంలో సగం దరిద్రాలు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ప్రతి గుడికి ఒక దేవ ప్రతి దేవాలయానికి ఒక ఆవు ఖచ్చితంగా ఉండే ప్రయత్నం కనుక జరిగితే సగం గోశాలలో భారం తగ్గుతుంది. కాబట్టి వీటిపైన మన యొక్క నాయకులు, వినాయకులు, గురువులు అందరూ ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి చర్చా వేదిక పెడితే బాగుంటుంది. ప్రెసిడెంట్ ఎవరైతున్నారనే తర్వాత ప్రెసిడెంట్తో సంబంధం లేదు. ప్రెసిడెంట్ రోజు ఒక ప్రెసిడెంట్ కానీ వారానికి ఒక ప్రెసిడెంట్ మారుద్దాం కావాలంటే, ప్రణాళిక కావాలి మాకు. గుర్తుపెట్టుకోండి ఈ విషయంలో. ఈరోజు నరేంద్ర మోడీ గారు కాపాడతారు, యోగి గారు కాపాడతారు, వారు కాదు. వాళ్ళ వయసు ఆల్రెడీ డెబ్బై ఐదు అయిపోయింది. ఏ క్షణాన్ని ఆర్ఏసీలు ఉన్నాయి టికెట్లని. మీరు ఒకటే ఆలోచన చేయండి, ఎవడికి వాడు నరేంద్ర మోడీ యోగిలాగా ఆలోచించిన రోజు ప్రతి దేశంలో ఆవుకి ఆయన తొమ్మిది వందలు ఇస్తున్నాడు యోగి గారు వాళ్ళ రాష్ట్రంలో. అది ఇరవై ఐదు కోట్ల జనాభాకు ఇరవై ఐదు కోట్ల జనాభాలో ఒక ఆవుకు తొమ్మిది వందలు ఇస్తున్నాడు ఒక నెలకి. అంటే ఎన్ని మనకు ఇలా బీజేపీ ప్రభుత్వాలు, వినండి స్వామి, బీజేపీ ప్రభుత్వాలు పద్దెనిమిది పదహేడు రాష్ట్రాల్లో ఉంది. ఆ పదిహేడు రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ సర్కార్ ఏరియాలోనైనా కనీసం వీటిని ఈ గోహత్యలను ఆప ఆపగలిగేటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని అమలు చేస్తే మాలాంటి ధర్నాలకు ఈ అవకాశం లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ యొక్క గోవు చాలా పవిత్రం, అందరికీ తెలుసు. పవిత్రం కాదన్నవాడు ఎవడు లేడు. కానీ చాలామంది వాట్సాప్ గ్రూపులలో మనం వింటున్నాం, గోమూత్రము గోపేడ తిని గోపేడ తాగే వాళ్ళందరూ మీరు మనుషులేనారా అనే వాళ్ళు ఉన్నారు. కరెక్టే. కానీ ఒంటె మూత్రం వాడి సంగతి ఏంది అని మనం అడిగే పరిస్థితి లేదు. కుక్క వాసన చూసేవాడి పరిస్థితి ఏంది అని మనం అడిగే పరిస్థితిలో లేము. ఎందుకంటే మనకు గోవాసనే తెలుసు, గో ప్రొడక్షనే తెలుసు, గో ఆధారిత వ్యవసాయమే తెలుసు. ఈ గో ఆధారిత వ్యవసాయం కనుక వస్తే హైదరాబాదులో త్వరలో ఆ గో ఆధారిత వ్యవసాయం వైపు మనం కనుక వెళ్ళకపోతే రాగడి మట్టిలో పెరుగు కలుపుకొని తినే పరిస్థితి వస్తుందని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞంలో నాలుగు వందల సంవత్సరాల కింద చెప్పిండు. ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది. Vijaya Ram గారు పోయిన మీటింగ్లో చెప్పారు, నేను ఒక ప్యాకేజ్ ఇస్తా పిల్లలు కాని వాళ్ళకు, ఆరు నెలలు కనుక నేను ఇచ్చే భోజనాన్ని వాడు తింటే ఇద్దరు కౌల పిల్లల్ని ఎత్తుకుని ఇదే స్టేజ్ మీద మాట్లాడిస్తానని ఆల్రెడీ మాట్లాడిచ్చాడు. అది ఛాలెంజ్ తీసుకునేటువంటి సంతానోత్పత్తి లేని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, హార్డ్వేర్ ఇంజనీర్లు, సామాన్యులు దీనిపైన దృష్టి పెడితే గో ఆధారిత వ్యవసాయం ముందు పడుతుందని సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, జై గోమాత, భారత మాతాకి జై.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.